చాలా బాధాకరం. మిర్జాపూర్లో ఏదైతే బస్ యాక్సిడెంట్ జరిగిందో దాంట్లో 12 మంది తాండూరుకు చెందిన వాళ్ళు ఉండడం, ఈరోజు తాండూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈరోజు చాలా బాధలో ఉన్నారు. మరి కుటుంబంలో సభ్యులు పోయినంత ఈరోజు తాండూరు ప్రాంతం అంతా కూడా ఈరోజు గోసపడతా ఉంది. నేను ఈరోజు ఆ బాధిత కుటుంబాలకు సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ఘటనలో అభం శుభం తెలియని చిన్నారులు, మహిళలు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా మరి వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇంతటి సంఘటన మొన్ననే ఆలూరు సంఘటన మనం మరవక ముందే మళ్ళీ ఈ మీర్జాపూర్ సంఘటన జరగడం జరిగింది. దీనికి కారణం ఆ రోడ్డు మార్గం. ఆ రోడ్డు మార్గం చిన్నదిగా మలుపులుగా ఉన్నందుకే ఈరోజు ఈ విషాదం జరిగింది అని చెప్పి మనకందరికీ కూడా తెలుసు. ఒకవేళ ఇదే సక్రమైన రోడ్డు ఉండుంటే మరి ఈరోజు ఇంతమంది ప్రాణాలు ఈరోజు మనం కాపాడుకునే వాళ్ళం అవుతుండే. ఈరోజు మనకు తెలిసినట్టయితే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 900 కోట్ల రూపాయలతో రోడ్డు విస్తరణ పనుల కోసం టెండర్లు పూర్తవ్వడం జరిగింది. మరి పూర్తయిన తర్వాత ఇప్పటికీ 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 2 సంవత్సరాల వ్యవధిలో మరి ఆ పనులు ప్రారంభం అవ్వలేదు. మరి దానికి కారణం ఏంటంటే ఎన్జిటి అనే నెపం చూపిస్తా ఉన్నారు. వాస్తవంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఎన్జిటిలో కేసు ఫైల్ చేయడం అనేది మనకు తెలిసిన విషయం. అయితే మరి దాన్ని ప్రభుత్వం సక్రమంగా ఫాలో అప్ చేసి మరి ఇప్పుడు ఏదైతే వాదనలు వినిపించారో అది అప్పుడే కనుక వాదనలు వినిపించుంటే ఈ పాటికి రోడ్డు మార్గం పూర్తయ్యేది. ఈరోజు గమనించినట్టయితే దామగుండం రెడార్ స్టేషన్ కోసం లక్షల చెట్లను ఈరోజు నరుకుతూ మరి అక్కడ పనులు సజావుగా సాగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ రోడ్డు పైన వృక్షాలను తొలగించడమే ఇబ్బంది అని చెప్పి ఈరోజు ఇంతమంది ప్రాణాలు పోతా ఉన్నాయి. ఈరోజు మేము ఒక్కొక్కరి ఇంటికి పోతుంటే ఎంతో బాధ అవుతుంది. ముగ్గురు పిల్లలు, ఒక తల్లికి సంబంధించిన ముగ్గురు పిల్లలు చనిపోయి, ఇద్దరు బిడ్డలు తల్లి తండ్రులను ఇద్దరిని కోల్పోయి, ఒక భార్య వాళ్ళ కూతుర్ని, వాళ్ళ భర్తని, ఒక 40 రోజుల బాబుని ఈరోజు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తాండూరు ప్రాంతం అంతా కూడా మరి ఈరోజు ఒకటై ఈరోజు మాకు రోడ్డు కావాలి, రోడ్డు వెంబటే వేయాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ మార్గం మీరు ప్రయాణించే మార్గమే. కొడంగల్కి పోవాలన్నా మీరు ఇదే రోడ్డు గుండా మీరు ప్రయాణిస్తూ ఉన్నారు. 2 సంవత్సరాల నుంచి మీరు ఈ రోడ్డుని మీరు గమనించలేదా? ఆలూరు సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ అప్పుడైనా మీకు ఈ రోడ్డు మార్గం చేయాలని మీకు అనిపించలేదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఇప్పటికైనా మరి 2-3 రోజుల ముందు కోర్టు నుంచి కూడా క్లియరెన్స్ వచ్చినట్టుగా మాకు తెలుస్తూ ఉంది. మీరు ఇప్పటికైనా ఇమ్మీడియట్గా దీనిపైన స్పందించి మీరు ఈ రోడ్డు మార్గం పనులు తక్షణమే ప్రారంభించాలని చెప్పి నేను తాండూరు ప్రజల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకవేళ మీరు కనుక ఇది చేయకపోయినట్టయితే, వీలైనంత తొందరలో మీరు కనుక పనులు ప్రారంభించకపోతే రాజకీయ పార్టీలకు అతీతంగా తాండూరు ప్రజలందరం ఈ రోజు ఏదైతే విధంగా ఇక్కడ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా యువకులు, పెద్దలు అందరూ ఇక్కడ గుమ్మిగుండమో, ఇంతకంటే 10 రెట్లు వేల సంఖ్యలో తాండూరు ప్రజలమందరం కూడా హైదరాబాద్కి పాదయాత్రగా వచ్చి సెక్రటరేట్ని ముట్టడిస్తామని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను. దయచేసి ఇంకొకసారి ఇటువంటి సంఘటన జరగకుండా, ఇంకొకసారి ఏ ఒక్క ప్రాణం పోకుండా, మరి మీరు ఇదే జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి కాబట్టి నేను మీతో అభ్యర్థిస్తా ఉన్నాను. ఇది నేను ఏదో రాజకీయాల కోసం కాదు, రాజకీయాల లబ్ధి కోసం కాదు చెప్తున్నది. ఇది ప్రజల ప్రాణాల కోసం ఆవేదనతో మీకు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా, ఈ చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యాన్ని కల్పించాలని చెప్పి, వాళ్లకు జరిగిన నష్టం ఎవ్వరూ తీర్చలేని నష్టం. మేమందరం కూడా వాళ్లకు అండగా ఉంటాం తప్పకుండా. మరి నా వంతు సహాయం కూడా నేను ప్రతి ఒక్కరికి చేయడం జరిగింది. అంతేకాకుండా నేను తాండూరు ప్రజలందరితో కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను. తాండూరులో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నేను ప్రతి ఒక్కరితో అభ్యర్థిస్తా ఉన్నాను. మరి ఈరోజు తల్లిదండ్రులు లేని అనాథలు కావచ్చు, మరి ఈ కుటుంబంలో ఎంతో పేదవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ సహాయం మనం తాండూరు బిడ్డలు కాబట్టి, మన తాండూరు ప్రజలు కాబట్టి మనం అందరం కూడా వాళ్లకు చేయూతనిద్దాం, వాళ్లకు ఒక భవిష్యత్తు చూపిద్దాం అని చెప్పి నేను ప్రజలందరితో అభ్యర్థిస్తా ఉన్నాను. మరి ఎవ్వరికి తోచినంత సహాయం వాళ్ళు చేసి తప్పకుండా వాళ్ళందరినీ మనం ఆదుకుందామని చెప్పి కూడా నేను మీకు ఇదే తాండూరు డెవలప్మెంట్ ఫోరంకి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరే బాధ్యతగా తీసుకొని మరి ఇక్కడ ఎన్నో అసోసియేషన్స్ ఉన్నాయి, ఎంతో మంది పెద్ద మనుషులు ఉన్నారు, ఎంతో మంది యువకులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి మనం వాళ్ళకి చేయూత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీతో అందరినీ అభ్యర్థిస్తూ మరి ఆ బాధిత కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి నేను భగవంతుని వేడుకుంటూ ధన్యవాదాలు.